మెదక్ జిల్లాలో నిరంతరాయంగా విద్యుత్ సరఫరా చేయటంలో విద్యుత్ శాఖ తీసుకుంటున్న చర్యలు హర్షణీయమని కలెక్టర్ రాహుల్ రాజ్ తెలిపారు. గురువారం కలెక్టర్ క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మెదక్ జిల్లా పాపన్నపేట మండలంలోని Minpur two twenty by one thirty two K V సబ్స్టేషన్ను విద్యుత్ శాఖ శంకర్ సంబంధిత విద్యుత్ అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. మెదక్ జిల్లాలో రానున్న వేసవిలో డిమాండ్కు అనుగుణంగా ఎలాంటి అంతరాయం లేకుండా విద్యుత్ సరఫరా చేయాలని విద్యుత్ అధికారులను ఆదేశించారు. విద్యుత్ ఉత్పత్తి చేయడంతో పాటు సరఫరా వ్యవస్థను మెరుగుపరచడంలో విద్యుత్ సంస్థలు ఎంతో ప్రగతిని సాధించాయని కితాబు పలికారు. పాపన్నపేట మండలం Minpur two twenty by one thirty two K V substation ద్వారా జిల్లాలో thirty three by eleven K V eighteen సబ్స్టేషన్లకు నిరంతరాయంగా సరఫరా చేయటం జరుగుతుందన్నారు. జిల్లాలో ఎలాంటి ఓవర్లోడ్ లేకుండా నాణ్యమైన విద్యుత్ సరఫరాకు చర్యలు చేపట్టాలని సూచించారు. విద్యుత్ బ్రేకర్లను పరిశీలించారు. సంబంధిత రికార్డులు, విద్యుత్ యూనిట్ల వాడకాన్ని చూశారు. వ్యవసాయ రైతుల అభిప్రాయాల గురించి అడిగి తెలుసుకున్నారు. లో వోల్టేజీ సమస్య లేకుండా గ్రామాల్లో విద్యుత్ సరఫరా సక్రమంగా ఉండాలని చర్యలు తీసుకోవాలని గ్రామాల్లో పర్యటించి విద్యుత్ సరఫరాపై స్వయంగా ప్రజలను అడిగి తెలుసుకున్నారు. సానుకూల స్పందనతో కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు. విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది విధుల్లో అలసత్వం వహించకూడదని సూచించారు. విద్యుత్ సంబంధించిన ఫిర్యాదులు వస్తే తక్షణమే పరిష్కరించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ D E Basha, sub divisional A E Srinivas, సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు.